మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. సో ఈరోజు మనం మాట్లాడుకుంటున్న టాపిక్ మోకాళ్ళ నొప్పులు అండి. ఈ మోకాళ్ళ నొప్పులు కానీ, మోకాళ్ళలో తిమ్మిర్లు రావడం కానీ, మోకాళ్ళ దగ్గర వాపులు రావడం కానీ, సో ఇవన్నీ దేని వల్ల వస్తున్నాయి, సో దీనికి ఏం రీజన్స్ ఉన్నాయి, ఎలాంటి ఆహార నియమాలు తీసుకుంటే మనకి మోకాళ్ళ నొప్పులు కానీ వాపులు కానీ తగ్గుతాయి, దాంతోపాటు ఏ డెఫిషియన్సీస్ వల్ల ఈ నొప్పులు వస్తున్నాయి మనకి. అండ్ మెరాకిల్ ఆయిల్ అండి, ఒక ఆయిల్ చెప్తాను. మనకి చాలా మంది ఇక్కడ ఫిజియోథెరపీకి వస్తుంటారు మన దగ్గర క్లినిక్కి. సో వాళ్ళలో ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఆహార నియమాలు ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిందైతే ఆహార నియమాలు జాగ్రత్తలు చెప్పి, ఒకవేళ ఇంకేమైనా రీజన్ ఉంటే ఆ రీజన్ చెప్పి ఈ ఆయిల్ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని అప్లై చేసుకోమంటే విత్ ఇన్ ఫైవ్ డేస్లో మనకి ఐదు రోజుల్లోనే మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఈ మోకాళ్ళ నొప్పులు కానీ వాపులు కానీ తిమ్మిర్లు కానీ వస్తే ఫస్ట్ మనం ఏం చేస్తాము, అసలు ఎక్స్రే తీయించుకోము, ఏ రీజన్లో వస్తుందో కూడా తెలియదు. తెలియకుండా మనము కష్టపడి అసలు డ్రాగ్ చేస్తూ నడుస్తుంటారు కొంతమంది, కుంటుకుంటూ నడుస్తుంటారు. ఇలాంటి వాళ్ళు రెగ్యులర్గా ఈ పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల, ఎందుకంటే ఇప్పుడు నొప్పి వస్తే బాడీలో ఏదైనా డిస్కంఫర్ట్నెస్ వస్తే ఏం చేస్తాం, ఇమీడియట్గా మనం ట్యాబ్లెట్ వేసుకుంటాం. ఈ ట్యాబ్లెట్లు వేసుకొని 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 కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లంతో, ప్యాంక్రియాటిక్ రిలేటెడ్ ప్రాబ్లంతో, గాల్ బ్లాడర్ ప్రాబ్లంతో ఇబ్బంది పడేవాళ్ళు, కొంతమంది ఎసిడిటీ ప్రాబ్లంతో ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఈ మోకాళ్ళ నొప్పులు కానీ తిమ్మిర్లు కానీ వాపులు కానీ ఏ రీజన్స్ వస్తాయో మనం చూసుకుందాం. ఒకటి, మనకి మోకాళ్ళ దగ్గర టక్ టక్ సౌండ్స్ రావడం కానీ, కూర్చుంటున్నప్పుడు లెగుస్తున్నప్పుడు తిమ్మిర్లు పట్టడం కానీ అనిపించిన ప్రతి ఒక్కరిలో ఫస్ట్ మనం కొన్ని టెస్టులు చేయించుకోవాలి. మన మన బాడీలో బోన్స్లో కాల్షియం తక్కువ ఉందా, లేదంటే బీ ట్వెల్వ్ తక్కువ ఉందా, డి విటమిన్ తక్కువ ఉందా, ఈ మేజర్, దీంతో పాటు ఐరన్ కూడా మన బాడీలో తక్కువ ఉందా, ఈ నాలుగు విటమిన్స్ తక్కువ ఉన్నాయా లేదా అని చెప్పేసి మనకు మనం ఓన్గా వెళ్ళి కొన్ని టెస్టులలో ఈ నాలుగు టెస్టులు కంపల్సరీ చేయించుకోమంటారు. ఈ నాలుగు టెస్టులలో ఏమైనా తక్కువ, ఇప్పుడు కాల్షియం తక్కువ ఉందనుకోండి, ఫస్ట్ వచ్చే ఏంటి ఆ మనకి ఫస్ట్ టక్ టక్ సౌండ్. మీరు గమనించండి, కూర్చున్నాము అలా లేచామనుకో టక్ టక్ సౌండ్స్ వస్తుంటాయి. సో not only మోకాళ్ళు ఒకటే కాకుండా జాయింట్స్ మధ్యలో కూడా వస్తుంటాయి కొంతమంది. అప్పుడు చూడండి ఖచ్చితంగా కాల్షియం డెఫిషియన్సీ ఉంటుంది. ఆ కాల్షియం డెఫిషియన్సీ ఉందనుకోండి, సో కాల్షియం రిచ్ ఎందుకు ఉంటుంది, ఎందులో ఉంటుంది, మన ఆవు పాలు ఉంటాయి, ఆల్మండ్స్లో ఉంటుంది, సో స్పెషల్లీ నువ్వుల్లో ఉంటుంది, ఇంకా మునక్కాడలు వెజిటబుల్స్ తీసుకుంటే మునక్కాడలు అన్నిట్లో ఉంటాయండి. జంక్ ఫుడ్స్ పక్కన పెట్టి మంచిగా కాల్షియం రిచ్ ఫుడ్లో ఇప్పుడు నేను చెప్పినవి తీసుకుంటూ ఉంటే ఆ టక్ టక్ సౌండ్స్ స్లోగా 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 రావడం తగ్గిపోతాయి. ఒకవేళ తిమ్మిర్లు అంటే మనకి గమనిస్తే మరి ఏదో సూదిలో గుచ్చున్నట్టు, సూదులు గుచ్చుతున్నట్టు, లేదంటే చీమలు పాకుతున్నట్టు ఆ సౌ ఆ సెన్సేషన్ ఉంటుంది. వాళ్ళు కూడా నడవడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. నొప్పి తక్కువ ఉంటుంది కానీ ఈ సెన్సేషన్ ఎక్కువ ఉంటుంది. వీళ్ళలో ఖచ్చితంగా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుంది. మీరు ఈ మధ్యకాలంలో చాలా మందిలో బీ ట్వెల్వ్ డి విటమిన్ అనేది కామన్ అయిపోయింది డెఫిషియన్సీ. అందువల్లే ఈ బోన్ ప్రాబ్లమ్స్ కానీ, బాడీ ఊబకాయం రావడం కానీ, హెయిర్ ఫాల్ అవ్వడం కానీ, ఫేస్ మీద పింపుల్స్ రావడం కానీ, ఇవన్నీ కామన్గా ఎందుకు వస్తున్నాయంటే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ. ఈ వీటన్నిటితో పాటు ఒక రీజన్ మోకాళ్ళలో తిమ్మిర్లు కానీ, బలంగా అతి బలహీనంగా అనిపించడానికి కూడా కారణం బీ ట్వెల్వ్. సో బీ ట్వెల్వ్కి నేను చాలా ఫుడ్స్ చెప్పాను. సో మనము చాలా ఫుడ్స్ చెప్పాను, వెజిటబుల్స్లో కూడా ఎలాంటి వెజిటబుల్స్ తీసుకోవాలనేది క్లుప్తంగా ఒక వీడియో చూస్తే చెప్పాను నేను. ఎందుకంటే బీ ట్వెల్వ్కి pumpkin, watermelon, sunflower seeds, తెల్ల నువ్వులు, పూల్ మఖానా అని ఉంటుంది. ఇవి నాలుగిటిని తెప్పించుకొని సమపాలంలో కొద్దిగా మనం షాలో ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని మనం పాలల్లో కానీ ఆవు పాలల్లో కానీ, లేదంటే మనం బాదం ఉంటాయి కదా, బాదంలో కూడా మంచి విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ కూడా ఎక్కువ ఉంటాయి. నాలుగు లేదా ఐదు బాదమ్స్ తెచ్చుకొని దాన్ని నా పొద్దున్న నానబెట్టి దాన్ని తొక్కు తీసేసి దాన్ని ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేయడం. ఆ మిక్సీ పట్టిన బాదంలో ఇప్పుడు నేను చెప్పిన pumpkin, watermelon, sunflower seeds, తెల్ల నువ్వులు, ఫూల్ మఖానా అంటారు, తామర గింజలు, వీటిని షాలో ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని ఈ పౌడర్ని మనం ఆవు పాలల్లో కానీ బాదంతో చేసిన బాదం కూడా నాలుగు ఐదు బాదమ్స్ పొద్దున్న నానబెట్టేసి, నానబెట్టిన ఒక టూ అవర్స్ తర్వాత దాని స్కిన్ తీసేసి దాంట్లో కొద్ది వాటర్ వేసి మిక్సీ పట్టామనుకోండి, మనమే ఫ్రెష్గా ఇంట్లో చేసుకున్నట్టు ఉంటుంది బాదం మిల్క్. ఆ బాదం మిల్క్లో ఇప్పుడు మనం పౌడర్ చేసుకున్న దాన్ని ఒక వన్ స్పూన్ రెగ్యులర్ కలుపుకొని తాగామనుకోండి, బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ కానీ డి విటమిన్ డెఫిషియన్సీ కానీ మనకి క్లియర్ అవుతుంది. ఒకవేళ ఐరన్ డెఫిషియన్సీ ఉందనుకోండి, కొంతమంది ఐరన్ తక్కువ అయిపోవడం వల్ల కూడా బలహీనంగా, శరీరంలో ఐరన్ లేకపోతే మనిషి నిస్సత్తువుగా, జాయింట్స్ జాయింట్స్ మధ్యలో కూడా చాలా విపరీతమైన నొప్పి ఉంటుంది. కాబట్టి ఐరన్ తక్కువ ఉంటే ఒకవేళ మన వాళ్ళు మనం తోటకూర కానీ, అంజీర్ కానీ, బ్లాక్ కిస్మిస్ కానీ ఇవి రెగ్యులర్గా తీసుకుంటుంటే మనకి డెఫిషియన్సీస్ వల్ల వచ్చిన మోకాలు నొప్పులు, ఇలాంటి చిన్న చిన్న తిమ్మిర్లు కానీ, మంటలు కానీ, లేదంటే కూర్చుంటున్నప్పుడు లెగుస్తున్నప్పుడు టక్ టక్ సౌండ్లు కానీ, ఇలాంటి బలంగా అనిపించిన కొంతమందికి బోన్స్ కూడా మనం లెగిసి కూర్చుంటున్నప్పుడు ఏదో ఇప్పుడు ఉండాల్సిన వెయిట్ కంటే ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది లెగడానికి, అలాంటి ఇబ్బంది ఉన్నప్పుడు ఈ డెఫిషియన్సీస్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ డెఫిషియన్సీస్ని మనం రెక్టిఫై చేసుకోవడానికి ఈ టెస్టులు చేసుకొని ఆ టెస్టులు ఏమైనా అవకతవకలు ఉంటే అవి మనం ఇప్పుడు నేను చెప్పిన ఫుడ్లో తీసుకుంటే ఖచ్చితంగా మనకి ఇది అవుతుంది. మోకాళ్ళ నొప్పులు కానీ, మోకాళ్ళలో ఉన్న బలహీనత, ఈ తిమ్మిర్లు అవన్నీ కంట్రోల్ అవుతాయి. అండ్ ఇంకొక రీజన్ ఏంటంటే అండి, ఒక కొంతమందిలో పెద్దవాళ్ళలో ఉండాల్సిన వెయిట్ కంటే బరువు ఎక్కువగా ఉండే వాళ్ళలో చాలా మంది ఒబేసిటీ, అధిక బరువు ఉండడం వల్ల కూడా ఆ బరువు అంతా ఈ మోకాళ్ళ చుప్ప పటేల్లా అని చిన్న బోన్ ఉంటుంది, ఆ బోన్ మీద ఈ బరువు అంతా పడడం వల్ల కూడా ఈ సైనోవియల్ ఫ్లూయిడ్ తగ్గిపోవడం కానీ, లేదంటే బోన్కి బోన్కి మధ్యలో రాపిడి ఎక్కువైపోయి బోన్ కరుగుతూ కరిగింది అని చెప్తుంటారు కదా. సో ఈ ఈ కంప్లైంట్స్ అన్ని మనం వింటూ ఉంటాం. సో కాబట్టి అధిక బరువు ఉంటే ఒకవేళ ఆ బరువు నియంత్రించుకొని కొద్దిగా మంచిగా వాటర్ తాగుకుంటూ, అప్పుడు మనం కొద్దిగా స్లోగా, మనం కొద్దిగా ఎక్కువ బరువు ఉండే వాళ్ళు రన్నింగ్ చేస్తూ ఉంటారు కొంతమంది బరువులు తగ్గాలని చెప్పేసి, ఆ బరువు అంతా మోకాళ్ళ మీద పడి ఆ దాని వల్ల కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అధిక బరువు ఉంటే ఫస్ట్ మనం ఆహార నియమాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ కరెక్ట్ టైంకి ఫుడ్ తింటూ, మనకు నచ్చిన ఫుడ్ తక్కువ క్వాంటిటీలో తింటూ, వాటర్ టైంకి తాగుతూ, తొందరగా పడుకుంటూ మనం మెయింటైన్ చేసుకుంటూ ఉంటే మాత్రం వెయిట్కి వెయిట్ తగ్గుతాము, వెయిట్ వల్ల వచ్చిన మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. సో చూసామా, మనం వెయిట్ వల్ల వచ్చిన మోకాళ్ళ నొప్పులు కానీ, లేదంటే విటమిన్ డెఫిషియన్సీస్ వల్ల వచ్చిన మోకాళ్ళ నొప్పులు కానీ, ఈ రెండింటి ద్వారా మనము దాన్ని రాకుండా కాపాడుకుంటూ అండ్ హెల్దీగా లైఫ్ స్టైల్ని లీడ్ చేస్తాము. ఎందుకంటే మనకి మోకాళ్ళ నొప్పులు చిన్న వయసులో నుంచి పెద్ద వయసు వాళ్ళల్లో చాలా మందికి ఇవి ఇంతకుముందు మనం పెద్ద వాళ్ళలో చాలా వరకు బోన్ డెన్సిటీ తగ్గడం వల్ల కానీ, ఏజ్ ఫ్యాక్టర్ వల్ల కానీ మోకాళ్ళ నొప్పులు రావడం కామన్ అనేది. కానీ ఈ మధ్య కాలంలో థర్టీ టు ఫార్టీ ఇయర్స్ వాళ్ళల్లో కూడా సెవెంటీ పర్సెంట్ మోకాళ్ళ నొప్పుతో కానీ, డెఫిషియన్సీస్ వల్ల తిమ్మిర్లు కానీ, మంటలు కానీ, లేదంటే టక్ టక్ సౌండ్లతో డిస్కంఫర్ట్నెస్గా ఫీల్ అవుతున్నారు నడవడానికి. సో ఇలా ఇలాంటి రీజన్స్తో మనకి ఈ మోకాళ్ళ నొప్పులు ఏ ఏజ్లో ఉంటే ఈ డెఫిషియన్సీ కానీ అధిక బరువు వల్ల ఉంటే మాత్రం ఇవి కంట్రోల్ చేసుకోవాలి. అండ్ స్పెషల్లీ నేను ఒక మెరాకిల్ ఆయిల్ అని చెప్పాను కదండి, మోకాళ్ళ నొప్పులు కానీ వాపులు కానీ ఉంటే గుర్తుపెట్టుకోండి. నేను చాలా వీడియోస్లో చెప్పెట్టాను. మంచిగా ఆముదం నూనె కానీ నువ్వుల నూనె కానీ రెండు అంటే రెండు సమపాలంలో. ఇప్పుడు ఆముదం నూనె ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి, నువ్వుల నూనె ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి. ఈ రెండింటిని కలిపేసి ఆ కలిపేసిన దాంట్లో వాము పువ్వు అని దొరుకుతుంది. ఈ పెద్దవాళ్ళలో చాలా మందికి తెలుసు, ఎందుకంటే పురాతన కాలంలో వాము పువ్వు, పుదీనా పువ్వు, కర్పూరం తెప్పించి ఆయిల్స్ లో కలుపుకొని అది ఎలా అప్లై చేయాలో తెలియక పెయిన్ అనేది అలాగా ట్రాక్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు నేను అప్లికేషన్ కూడా ఎలా చేయాలో మీకు చెప్తాను. సో అలాగా వంద గ్రాములు నువ్వుల నూనె, వంద గ్రాములు ఆముదం నూనె, ఈ రెండు తెప్పించుకొని కలుపుకొని దాంట్లో వాము పువ్వు అండ్ పుదీనా పువ్వు, కర్పూరంలో ముద్ద కర్పూరం కానీ హారతి కర్పూరం కానీ ఏదైనా పర్లేదు, మూడింటి సమపాలంలో తీసుకోండి. ఇప్పుడు మనము వంద గ్రాములు వంద గ్రాములు ఈ రెండింటిని కలిపిన ఆయిల్లో రెండు ముద్దలంత మన వాము పువ్వు, రెండు ముద్దలంత మన పుదీనా పువ్వు, రెండు ముద్దలంత కర్పూరం, ఈ మూడింటిని ఆయిల్లో వేసేసుకొని మంచిగా వేసిన వెంటనే మనకి నీళ్ళలాగా డైల్యూట్ అయిపోతాయండి. ఆయిల్లో వేసిన వెంటనే కరిగిపోతాయి మనకి. ఆ కరిగిన దాంట్లో మంచి ఘాటు తత్వాన్ని కలిగి ఉంటాయి అన్నమాట ఈ ఆయిల్. ఈ ఆయిల్ ఎక్కడ పెయిన్స్ ఉన్నా, ఈవెన్ దో లంగ్ కెపాసిటీ తక్కువ ఉన్నా, గురక ఎక్కువ ఉన్నా, లేదంటే శ్వాస తీసుకోవడానికి ఇబ్బందిగా ఉన్నా, ఆస్తమా ప్రాబ్లం ఉన్నా ఈ ఆయిల్ని మనం అప్లై చేసుకుంటా అప్లై చేసుకోమంటుంటాం ఊపిరితిత్తుల దగ్గర. అంత ఆ ఘాటుకి మంచిగా ఉపశమనం, నిద్ర కూడా బాగా పడుతుంది అరికాలకు రాసుకొని పడుకోవడం వల్ల. సో ఆ రెండు ప్రాబ్లమ్స్తో పాటు మోకాలు నొప్పులు కూడా బాగా ఉపశమనం దొరుకుతుంది. ఏం చేయాలంటే ఫస్ట్ మనం మోకాలు నొప్పికి ఏదైనా ఆయింట్మెంట్స్ రాస్తుంటారు, పెయిన్ కిల్లర్ జెల్స్ రాస్తుంటారు, ఎన్నెన్నో చేస్తుంటారు. దానివల్ల రిజల్ట్స్ రాకుండా చాలా ఇబ్బంది పడుతుంటారు. గుర్తుపెట్టుకోండి, మోకాళ్ళ నొప్పులు కనుక వస్తే మనకి రావడానికి మేజర్ రీజన్ మోకాళ్ళ కిందన భాగం. గమనించారా? ఈ మోకాళ్ళ కిందన భాగంలో నరాలన్నీ టైట్గా ఈ గ్రీన్ కలర్ నర్వ్స్ అని ఉంటాయి. కొంతమందికి వారికోస్ వెయిన్స్ అని కనపడుతుంటాయి, కొంతమందికి ఒక నరం మీద ఒక నరం పడి నాట్లు నాటుగా గట్టి గట్టి ముద్దల్లా కనపడుతుంటాయి. అందుకని మోకాళ్ళ కిందన భాగంలో మంచిగా మర్దనా చేసుకోవాలి. సో మర్దనా కూడా మన పైనుంచి కింద వరకు నీట్గా స్మూత్గా మసాజ్ చేసుకోవాలి. అది కూడా ఈ వాము పువ్వు, పుదీనా పువ్వు, కర్పూరం కలిపిన ఆయిల్ని, ఈ కాంబినేషన్ ఆయిల్ని మోకాళ్ళ కింద భాగంలో మంచిగా మర్దనా చేసుకొని దాని తర్వాత పై భాగంలో మసాజ్ చేసుకోవాలి. అలా మసాజ్ మార్నింగ్ లేచిన వెంటనే మసాజ్ చేసుకొని మధ్యాహ్నం పూట అవిసె విత్తనాలు తెలుసు కదా మీకు, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో అవిసె విత్తనాలు అంటారు. జిగురు జిగురుగా ఉంటాయి నీళ్ళలో వేస్తే. దాన్ని తెప్పించుకొని పౌడర్ చేసుకోండి. ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోండి. ఈ అవిసె విత్తనాల పౌడర్ ఒక స్పూన్ ఈ నీళ్ళ గ్లాస్లో వేసి బాగా కలిపి మన ఐస్ క్యూబ్స్ చేయడానికి ట్రే ఉంటుంది కదా, ఆ ట్రేలో ఈ ఐ ఈ అవిసె విత్తనాల పౌడర్ని కలిపిన వాటర్ని ఆ ట్రేలో వేసేసేయండి. ఒక గంట తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీస్తే ఐస్ గడ్డలు అవుతాయి. ఆ ఐస్ గడ్డని మోకాళ్ళ కింద భాగంని పై భాగంలో మంచిగా మర్దనా చేయాలి. నేను చాలా మంది చెప్తుంటాను, పెయిన్ ఉంటే, క్రానిక్ పెయిన్ ఉంటే మాత్రం ఐస్ క్యూబ్స్ అప్లై చేయండి అంటుంటాను. ఆ ఐస్ క్యూబ్స్ అవిసె విత్తనాల పౌడర్తో చేసిన ఐస్ క్యూబ్ని మంచిగా పై భాగంలో కింద భాగంలో అప్లై చేసుకోవడం వల్ల మీరు నమ్మరు, చాలా రిజల్ట్స్ ఉంటాయండి. పెయిన్ చాలా రిలీఫ్ ఉంటుంది. పెయిన్ కిల్లర్ వేసుకున్నా కూడా నడవలేని వాళ్ళు అవిసె విత్తనాలతో చేసిన ఐస్ క్యూబ్ని మంచిగా మోకాళ్ళ భాగంలో అప్లై చేసుకొని మసాజ్ లాగా ఇలా చేసుకొని దాని తర్వాత ఒక తడి క్లాత్ తీసుకొని మంచిగా జిగురు జిగురుగా ఉంటుంది మనం అప్లై చేశాక, తడి క్లాత్ తీసుకొని అదంతా నీట్గా తుడిచేసి అప్పుడు మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ని పై భాగంలో కింద భాగంలో అప్లై చేసుకోవాలి. మోకాళ్ళ కింద భాగంలో ఫస్ట్ అప్లై చేసి దాని తర్వాత పై భాగంలో, అలాగా మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ ఐస్ క్యూబ్ని అప్లై చేసి మళ్ళీ ఈ ఆయిల్ అప్లై చేయాలి. మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ ఆయిల్ అప్లై చేస్తాం అంతే, ఐస్ క్యూబ్ అవసరం లేదు. మధ్యాహ్నం పూట ఐస్ క్యూబ్ అప్లై చేసి దాని తర్వాత ఆయిల్, పడుకునే ముందు కూడా ఐస్ క్యూబ్ అప్లై చేసుకొని ఆయిల్ అప్లై చేయాలి. ఇలా క్రమంగా వన్ వీక్ చేసి మీరు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ రిలీఫ్ ఉంటుందండి. ఎందుకంటే చాలా మంది ఫిజియోథెరపీస్ కానీ వస్తుంటారు, కొన్ని కొన్ని చోట్ల హాస్పిటల్స్లో మెట్లు ఉంటాయి, మెట్లు ఎక్కలేక భయంతో కూడా ఉండిపోతుంటారు, ఎక్స్రే తీయించుకోవడానికి కూడా భయపడుతుంటారు చేయించుకోలేక. సో చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి బెస్ట్ సొల్యూషన్ నేను చెప్పిన ఆయిల్. ఒకవేళ బరువు ఉంటే బరువును క్రమేపీ తగ్గించుకుంటూ అండ్ డెఫిషియన్సీస్ ఏమైనా ఉంటే ఆ డెఫిషియన్సీని కూడా మనం రెక్టిఫై చేసుకొని ఆహార నియమాలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటూ అండ్ మెరాకిల్ మోకాళ్ళ నొప్పుల ఆయిల్ అంటారు నేనైతే. ఎందుకంటే వేల మంది మా దగ్గరికి వచ్చి ఫిజియోథెరపీస్ కానీ పది రోజులు రమ్మంటుంటారు, పది రోజులు నేను అట్లా రమ్మనను. ఫస్ట్ నేను కొన్ని టెస్టులు తీసు ఫస్ట్ ఎవరైనా నాకు కాల్ చేసినా ఈ డెఫిషియన్సీస్ ఏమైనా ఉన్నాయేమో టెస్టులు చేసుకొని మీకు మీరు ఆహార నియమాలు జాగ్రత్తలు తీసుకోమంటాను. దాని తర్వాత ఒకవేళ అధిక బరువు ఉంటే క్రమంగా క్రమంగా ఒకటేసారి తగ్గదు కదా వెయిట్, స్లోగా స్లోగా వెయిట్ తగ్గడానికి కూడా ఈ ప్రాసెస్ చేసుకుంటూ ఈ ఆయిల్ అప్లై చేసుకొని మీకు మీరే ఓన్గా తగ్గించుకోండి అని చెప్తుంటాను నేను చాలా వరకు. ఇంకా విపరీతంగా ఇంకా వాళ్ళకి వాళ్ళు ఓన్గా చేసుకోలేకపోతుంటేనే మాత్రమే వస్తే ఇక్కడ ఫిజియోథెరపీ చేస్తాం కానీ బట్ మ్యాక్సిమం నేను ఇలాంటి థెరపీస్ పెట్టకుండా ఈ ఆయిల్స్ కానీ ఫుడ్లో జాగ్రత్తలు, అధిక బరువు ఉంటే కంట్రోల్ చేసుకోమంటుంటాను. సో ఖచ్చితంగా చేయండి అండ్ ఈ ఆయిల్ అప్లై చేసుకోండి, ట్రై చేయండి, ఐస్ క్యూబ్స్ కూడా అప్లై చేసుకోండి. వారం తర్వాత మీరు కామెంట్ చేయండి. ప్రతిరోజు ఈ పెయిన్ కిల్లర్స్ వేసుకొని బాధపడే బదులు ప్రతిరోజు ఇలా రెగ్యులర్గా మనం చేసుకుంటూ ఉంటే చాలా మంచి ఉపశమనం ఉంటుందండి. ప్రస్తుతానికి ఎక్కువ నొప్పి ఉంటే మూడు సార్లు, దాని తర్వాత టూ టైమ్స్ అప్లై చేయడం, దాని తర్వాత వన్ టైం అప్లై చేయడం, అలా అప్లై చేసుకుంటూ స్లోగా పెయిన్ తగ్గిందంటే ఆపేసుకోవడం, అలా చేయండి, మంచిగా రిలీఫ్ ఉంటుంది. అండ్ మనము చాలా వరకు కంప్లీట్గా మిగతా వాళ్ళు ఎలా నడుస్తున్నారు అలా హ్యాపీగా నడవచ్చు, హెల్దీగా ఉండొచ్చు. ఖచ్చితంగా చేయండి, హెల్దీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.